Repu adika మాసంలో వచ్చే somavaram, అలానే pournamiki అంటే ముందు వచ్చే somavaram, అంటే ఎల్లుండి ఆగస్టు 1వ తారీఖు మంగళవారం రోజున pournami రానుంది. ఈ pournami kante mundhu వచ్చేది somavaram. మన పెద్దలు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే, మనకు అమావాస్య అయినా pournami అయినా ఒకరోజు ముందు అమావాస్య ప్రభావమైన pournami ప్రభావమైనా సరే మనకు ఒకరోజు ముందే ఆ రోజు పైన పడుతుంది అని శాస్త్రాలు మన పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అలానే అమావాస్య అయిన మరుసటి రోజు అయినా pournami అయినా మరుసటి రోజు అయినా సరే ఆ ప్రభావం అనేది ఇంకా ఉంటుంది అని శాస్త్రాలు మన పూర్వీకులు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే మనకు మంగళవారం రోజు వచ్చే ఆగస్టు 1 అంటే ఆగస్టు 1వ తారీఖు మంగళవారం రోజున pournami వచ్చే రోజు pournami ఉంది. ఆ రోజు కంటే ముందు somavaram అంటే ఆ pournami ప్రభావం ఈ somavaram పైన పడతాయి అని శాస్త్రాలు పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ somavaram ముఖ్యంగా adika Sravana మాసంలో వచ్చిన somavaram, pournami kante mundhu వచ్చే somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. మరి ఈ రోజున ఏ పరిహారం చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలు, ఒంట్లో ఉన్న సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. somavaram అంటే లోకాలయేలే పరమశివునికి చాలా ఇష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. మన హిందూ సనాతన ధర్మాలలో అలానే శాస్త్రాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం ఇవ్వబడినది. అలానే somavaram కూడా ఒక దేవుడికి అంకితం ఇవ్వబడినది. పరమశివునికి somavaram అంకితం ఇవ్వబడినది. somavaram అంటే చాలా మంచి రోజు. ఏ పనులు అయినా సరే somavaram రోజు ప్రారంభించవచ్చు. ఏవైనా సరే అంటే ఎలాంటి శుభకార్యాలు అయినా ఇంకా ఇతర ఏ కార్యక్రమాలు అయినా సరే somavaram రోజు మొదలు పెట్టవచ్చు. somavaram రోజు చేసే పూజకి ఎంతో మంచి ఫలితం ఉంటుంది. somavaram రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి అభిషేకిస్తే చాలు, వారు కష్టాల నుండి బయటపడతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. somavaram రోజు పరమశివుణ్ణి పూజించే భక్తుల యొక్క మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని, అలానే వారు చాలా ఆరోగ్యంగా వారి ముఖంలో మంచి కాంతి ఉంటుంది అని సాక్షాత్తు శాస్త్రమే మనకు తెలియజేస్తుంది. somavaram అనేది ఒక పవిత్రమైనటువంటి రోజు. అలానే పరమశివునికి అభిషేకం అంటే మహాప్రీతికరం. మనకు అభిషేకం చేస్తే చాలు, చాలా కోరికలు తీరిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, జరగనే జరగవు అనుకున్న పనులు కూడా జరిగి తీరుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి, భక్తుల నమ్మకం కూడా. ఇక somavaram pournami kante mundhu వచ్చే రోజు ఏ చిన్న పరిహారంతో మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు తొలగించుకోండి. ఈ అధిక మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అధిక మాసంలో చేసే పూజలు పరిహారాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అధిక మాసం అంటే వెంకటేశ్వర స్వామి వారితో సహా విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. ఈ అధిక మాసం అనేది ప్రతి సంవత్సరము రాదు. 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే అధిక మాసం అనేది వస్తుంది. ఈ అధిక మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. పురుషోత్తమ మాసం అంటే శ్రీవారు సృష్టించిన మాసం కాబట్టి ఈ మాసం అంటే శ్రీవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ మాసంలో శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. పెళ్ళిళ్ళు, వివాహాలు, శంకుస్థాపన, గృహ ప్రవేశాలు, చెవులు కుట్టించడం వంటి వేడుకలు చేసుకోకూడదు. కానీ ఈ మాసంలో లక్ష్మీదేవిని అధికంగా పూజిస్తే సకల సిరులు సంపదలు కలుగుతాయి. అలానే ఇతర ఏ దేవుళ్ళని పూజించినా మంచి శుభ ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో చేసే పూజలు పరిహారాలకి చాలా పవిత్రమైనటువంటి స్థానం ఉంది. ఈ మాసంలో ఏ పూజ ఏ పరిహారం చేసినా దానికి తగిన ఫలితం అనేది తక్షణం రావడం జరుగుతుంది. కాబట్టి అధిక మాసంలో తప్పకుండా పూజలు పరిహారాలు చేసుకోండి. భరించలేని ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు ఉన్నవారు ఈ పరిహారాన్ని చేసుకోండి. అప్పు తీసుకునే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ పరిహారానికి కావలసినది దొడ్డుప్పు. దొడ్డుప్పు అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినటువంటిదే. ఇంకా చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉండవచ్చు. అయితే దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి మహాప్రీతికరమైనటువంటిది. ఇది శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఎందుకంటే సముద్రం నుండి ఈ రాళ్ల ఉప్పు అనేది వస్తుంది. సముద్రం నుండే లక్ష్మీదేవి ఉద్భవించింది. క్షీరసాగర మదనం జరిగిన తరువాత లక్ష్మీదేవి ఆలాహలం అమృతంతో మనకు సముద్రం నుండి ఉద్భవించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే దొడ్డుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది అని, అదేవిధంగా సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి ఇష్టం అని, లక్ష్మీదేవి సోదరి సోదరామణులుగా చెప్పుకోబడతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా మనకు విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే జీవిస్తూ ఉంటారు. కాబట్టి సముద్రంలో దొరికే ప్రతి వస్తువు దేవతలకి చాలా ఇష్టం. శంకు అంటే పరమశివునికి మహా ఇష్టం. శంకు శబ్దం చేస్తే చాలు అక్కడ లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పరమశివుడు అనుగ్రహంతో వారి ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు, శంకు అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అదేవిధంగా సైన్స్ పరంగా కూడా మనకు ఏం చెబుతున్నారు అంటే దొడ్డుప్పులో నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. దొడ్డుప్పు ఎంత నెగటివ్ ఎనర్జీనైనా అంటే ఎంత ఘోర పిశాచనైనా సరే తరిమి కొట్టి ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానిస్తుంది అని శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. అదే సైన్స్ కూడా నిరూపించింది. ఇక వీడియోలోకి వెళితే మనకు gummam ముందు somavaram రోజు రాత్రి 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఏ వస్తువుని పెడితే ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయో, ఎంత దుష్టశక్తి ఉన్నా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం somavaram roju sayantram మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. sayantram వేళనే దుష్టశక్తులు రావడానికైనా దైవశక్తి రావడానికైనా అనుకూలంగా ఉంటుంది. అందుకే sayantram వేళల్లో చేసే పరిహారం చాలా అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ పరిహారం చేయడం వల్ల sayantram వేళ మన ఇంట్లోకి వచ్చే దుష్టశక్తి ఇంటి లోపలి వరకు రాదు. కానీ దైవశక్తి మాత్రం ఇంటి లోపల వరకు ప్రవేశిస్తుంది. అయితే sayantram 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక మట్టి బౌల్ని తీసుకోండి. ఆ మట్టి బౌల్లో దొడ్డుప్పుని నింపండి. ఖచ్చితంగా ఈ పరిహారం కోసం మట్టి లేదా గాజు బౌల్ని మాత్రమే తీసుకోండి. ఆ రెండింటిలో ఏదో ఒక బౌల్ని తీసుకొని అందులో నిండుగా ఉప్పుని నింపండి. తరువాత అందులో ఒకే ఒక లవంగాన్ని pettandi. ఇలా ఉప్పులో లవంగాన్ని పెట్టడం వల్ల మనకు దైవశక్తి అనుగ్రహం పెరుగుతుంది. లవంగం కూడా మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించడంలో చాలా ముందుంటుంది. లవంగం సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. మన వంట రూమ్లో మనకు తెలియకుండా ఎన్నో రకాలైనటువంటి పరిహారాలకు ఉపయోగించే వస్తువులు ఉంటాయి. కానీ వాటిపైన మనకు సరి అయిన అవగాహన లేక వాటిని పట్టించుకోకుండా ఉంటాము. అయితే లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లవంగాలకి కూడా నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉంది. కాబట్టి ఇంట్లో ఉన్న సమస్యలను తొలగించడంలో లవంగాలు, ఉప్పు చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి దొడ్డుప్పులో ఒక లవంగాన్ని పెట్టి ఆ దొడ్డుప్పు బౌల్ని మీ సింహద్వారానికి బయట వైపు gummam ముందు ఉంచండి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక ఆ ఉప్పుని తీసి ఏదైనా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి మీ డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి అడుగు పెట్టనే పెట్టదు. దైవశక్తి అనుగ్రహం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు దైవం యొక్క అనుగ్రహంతో జీవితాంతం ఆనందంగా జీవించగలుగుతారు. జీవితంలో డబ్బు లేదు అనే మాటే ఉండదు. ఆర్థికంగా అష్ట కష్టాలను అనుభవిస్తున్నవారు ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో చాలా నెగటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ప్రభావం ఉంది కాబట్టే మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడవలసి వస్తుంది అని గ్రహించుకొని వెంటనే రేపు చాలా మంచి రోజు somavaram రోజున ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలే మర్చిపోవద్దు.